Kejriwal కు కొద్ది రోజుల క్రితమే సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేసింది. విడుదలైన వెంటనే ఆయన ఎన్నికల ప్రచారం మొదలుపెట్టారు. ఈసారి కాంగ్రెస్ పొత్తు పెట్టుకుని బరిలో దిగారు. విద్యార్థి నేత కన్నయ్య కుమార్ ను కాంగ్రెస్ పార్టీ కూటమి అభ్యర్థిగా పోటీకి నిలిపింది. ఎన్నికల్లో కులమే ప్రధాన పాత్ర పోషిస్తున్నప్పటికీ రాజధానిలో మాత్రం అందుకు భిన్నంగా వర్గ సమీకరణలు అభ్యర్థుల తలరాతలు మారుస్తున్నాయి. సంపన్నులు, ఎగువ మధ్య తరగతి ప్రజలు బీజేపీ వైపు నిలబడగా, కార్మికులు, దిగువ మధ్య తరగతి ప్రజలు ఆ పక్షాన నిలిచారు. దేశ రాజకీయాల్లో కుల విధేయతల కంటే ఆర్థిక ప్రయోజనాలు, ప్రజా సమస్యలే కీలక పాత్ర పోషిస్తున్నాయని సేఫాలజిస్టుగా మారిన ఆర్థికవేత్త సుర్జిత్ బల్లా అభిప్రాయపడ్డారు. 1980వ దశకం నుండి ఆయన ఓటింగ్ తీరును విశ్లేషిస్తున్నారు. నిరుద్యోగం, అసమానతలు వంటి సమస్యల కారణంగా మధ్యతరగతి ప్రజల కష్టాలు అనుభవిస్తున్నారని, ఈ నేపథ్యంలో మోడీకి ప్రజాదరణ తగ్గిపోతుందని విమర్శకులు తెలిపారు. ఈ ఎన్నికల్లో కులాలు, ముఖ్యంగా వెనుకబడిన తరగతులు, ఎస్సీల మద్దతు కీలక పాత్ర పోషిస్తుందా లేదా జీవనోపాధి వంటి వర్గ కారకాలు కీలక పాత్ర పోషిస్తాయా అనేది చూడాల్సి ఉంది. కాంగ్రెస్ పార్టీ తన ఎన్నికల ప్రచారంలో అటు కుల ఇటు వర్గ సంబంధమైన అంశాలను ప్రస్తావిస్తోంది. అగ్రకులాలు వారి మద్దతు గురించి పెద్దగా ఆందోళన చెందడం లేదు. బడా వ్యాపారవేత్తలు గౌతమ్ అదానీ, ముఖేష్ అంబానీలపై ప్రధాని మోడీ చేసిన వ్యాఖ్యలను ఈ కోణం నుండే చూడాల్సి ఉంటుంది. మోడీ సహా బీజేపీ నేతలు ఓవైపు ముస్లిం వ్యతిరేక సెంటిమెంట్ ను రెచ్చగొడుతూ హిందూ ఓట్లను సమీకరించేందుకు ప్రయత్నిస్తూనే, మరోవైపు కులం వర్గ కార్డులు ప్రయోగిస్తూ ద్విముఖ వ్యూహాన్ని హిందూ ఓట్లను సమీకరించేందుకు ప్రయత్నిస్తూనే మరోవైపు కులం వర్గం కార్డులు ప్రయోగిస్తూ ద్విముఖ వ్యూహాన్ని అమలు చేస్తున్నారు. అందులో భాగంగానే తన వ్యాపార సన్నిహితులకు దూరం జరిగినట్లు ప్రధాని నటిస్తున్నారు. అదానీ, అంబానీలు అక్రమ సంపాదన, నల్లధనాన్ని పోగేసి అందులో కొంత భాగాన్ని కాంగ్రెస్ పార్టీకి అప్పగించారని మోడీ ఇటీవల ఆరోపించారు. మోడీ వ్యాఖ్య వెనుక రెండు అంశాలు ఉన్నాయి. మొదటిది, ఎన్నికల బాండ్ల పథకం ఆర్థిక పరంగా బీజేపీకి లబ్ధి చేకూర్చి ఉండవచ్చు, కానీ రాజకీయంగా నష్టం కలిగించింది. వ్యాపారవేత్తల నుండి ఇతర పార్టీలకు కూడా విరాళాలు అందాయని చెప్పేందుకు మోడీ ప్రయత్నించారు. ఇక రెండోది, సూక్ష్మ, చిన్న, మధ్య తరహా సంస్థలు బీజేపీకి పెద్దగా విధేయత చూపవు. మోడీ ప్రభుత్వం బడా వ్యాపారవేత్తలకే ప్రయోజనం కలిగిస్తోందని, తమను పట్టించుకోవడం లేదని అవి భావిస్తున్నాయి. వీటిలో రెండో అంశంలో రాజకీయ విశ్లేషకులు పెద్దగా ఏకీభవించరు. మోడీ అదానీ మధ్య ఉన్న సంబంధాన్ని సాధారణ ప్రజలు సరిగా అర్థం చేసుకోలేదు. కానీ ఎంఎస్ఎంఈలకు ఆ విషయం బాగా బోధపడింది. పెద్ద నోట్లను రద్దు చేయడం, జీఎస్టీని ప్రవేశపెట్టడం, ప్రైవేటు కార్పొరేట్ పెట్టుబడుల్లో స్తబ్దత ఏర్పడడం వంటి పరిణామాలు ఎంఎస్ఎంఈ రంగాన్ని దెబ్బతీశాయి. మరోవైపు బడా కార్పొరేట్ సంస్థలు, లిస్టెడ్ కంపెనీలు బాగా కూడబెట్టుకున్నాయి.
వాటి పనితీరు బాగానే ఉంది. ఈ వైరుధ్యాల కారణంగా వ్యాపార వర్గం అంతర్గతంగా విడిపోయింది. మోడీ ప్రభుత్వ పనితీరుపై వ్యాపార వర్గాల్లో ఎప్పుడు చర్చ జరిగినా ఖచ్చితంగా అదానీ ప్రస్తావన వస్తుంది. ఈ విషయంలో వ్యాపారులు కేంద్ర ప్రభుత్వాన్ని, ముఖ్యంగా మోడీ, ఆయన మంత్రులను విమర్శిస్తుంటారు. అదానీ విషయంలో మోడీ సానుకూలంగా వ్యవహరిస్తారని వారి ఆరోపణ. ఢిల్లీలో అదానీ తన పలుకుబడిని ఉపయోగించి ముంబై విమానాశ్రయం నుండి జీవీకే గ్రూపును ఎలా తప్పించారో హైదరాబాద్ లో ఉన్న వ్యాపారవేత్తలందరికీ తెలుసు. సూటుబూటు సర్కారు అనే ఆరోపణ ఇప్పుడు పాతబడిపోయింది. నెహ్రూ, ఇందిరా కాలంలో కమ్యూనిస్టులు ఇచ్చిన నినాదం ఇప్పుడు గుర్తుకు వస్తుంది. ప్రస్తుతం మోడీది అదానీ అంబానీల ప్రభుత్వం అనే వ్యాఖ్య ఎక్కువగా వినిపిస్తోంది.